హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు మా మమ్మీ కొబ్బరి లడ్డు చేస్తుంది, చాలా బాగుంది.
ఈరోజు కొబ్బరి లడ్డు చేస్తున్నాను. వినాయక చవితికి కొట్టిన టెంకాయలు కొబ్బరి అలానే ఉంది, అందుకోసం అయితే కొబ్బరి లడ్డు చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది టెన్ మినిట్స్లో. దీనికోసం అయితే ముందుగా కొబ్బరి చిప్పలు తీసుకునేసి, కావాలంటే బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని ఇలా వైట్ పార్ట్ తీసుకోవచ్చు, లేదంటే బ్రౌన్ పార్ట్తో కూడా కలిపి వేసుకోవచ్చు. ఇలా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇలాచి వేసుకుంటున్నాను. మీకు ఇలాచి ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. కొబ్బరిని మరీ మెత్తగా లేకుండా మరీ బరకగా లేకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇంకొక గిన్నె తీసుకొని, మనము కొలతలంతా ఈ గిన్నెతోనే తీసుకుంటున్నాము. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. ఇక్కడైతే నాకు రెండు గిన్నెల దాకా వచ్చింది. ఇలా ఏ పెనంలో అయితే చేసుకుంటున్నామో అందులోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ పెనం పెట్టుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. ఇలా టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేశాక ముందుగా ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అక్కడ నేను కొబ్బరి అయితే రెండు గిన్నెలు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక గిన్నె బెల్లం పొడి తీసుకుంటున్నాను. బెల్లం పొడి వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. బెల్లం ఒకసారి కరగడం స్టార్ట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఇంకొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. ఇక్కడైతే నేనేం వేసుకుంటా లేదు. ఈ కొబ్బరిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్కి ఇలా లడ్డూలాగా కొద్దిగా చల్లారి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉండల కింద చుట్టేసుకోవచ్చు.
దీన్ని వచ్చిన తర్వాత పెట్టుకున్న తర్వాత.
మీరు కావాలంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఉండలు కూడా చుట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు ఎంత సైజుల్లో ఉండలు కావాలంటే అంత సైజులో ఉండలు చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటాయి. పది నిమిషాల్లో అయిపోతుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ లైక్ ఆప్షన్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.
అంటే ఏంటమ్మా?